రాముడు ఆదర్శప్రాయుడు. రామాయణం ఒక ఆచరణీయ ఆదర్శనీయ గ్రంథం. అలాంటి రామాయణాన్ని నెల రోజుల పాటు పారాయణ చేస్తారు మలయాళీలు. దాన్నే వారు రామాయణ మాసంగా పేర్కొంటారు. ఈ రామాయణ మాసం అనేది కేరళ హిందూ క్యాలెండర్లో ఆధ్యాత్మికంగా ముఖ్యమైన కాల ప్రారంభాన్ని సూచిస్తుంది. మలయాళ మాసం కర్కిటకంలో జరుపుకునే ఈ నెల పూర్తిగా రామాయణానికే అంకితం చేయబడింది. అంటే ఈ నెలలో రామాయణం గొప్పతనాన్ని అందరికీ చెప్పేలా రామాయణ పారాయణం జరుగుతుంది. ఈ సంప్రదాయాన్ని అక్కడ అందరి ఇళ్లల్లో, గుళ్లల్లో నిర్వహిస్తారు. ఈ నెల రోజుల పాటు వారు ఆధ్యాత్మ రామాయణాన్ని రోజు ఇంట్లో లేదా గుడిలో సామూహికంగా ఒక సర్గ చదువుకుంటూ నెల చివరికల్లా మొత్తం గ్రంథాన్ని పఠించడం పూర్తి చేస్తారు. ఇలా ఈ ఇతిహాసం పూర్తయిన తర్వాత నీలవిళక్కు అంటే సాంప్రదాయ దీపాన్ని వెలిగించి ప్రసాదం అందించడం ఆచారం. ఇక ఈ ఇతిహాసాన్ని చదివే ఈ నెల రోజుల పాటు మలయాళీలు ఒక పూట ఉపవాసం ఉంటారు. పాక్షిక ఉపవాసాలు పాటిస్తారు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. మద్య మాంసాలను ముట్టరు. సాత్విక జీవనశైలికి ప్రాధాన్యత ఇస్తారు. మలయాళీలు ఇప్పుడు ఈ రామాయణ మాసాన్ని పాటిస్తున్నారు. కానీ మధ్యలో కొంతకాలం పాటు దాన్ని పాటించలేదు. దానికి కారణం కమ్యూనిస్టు రాజకీయ నాయకులే. అయితే 1982వ సంవత్సరం ఏప్రిల్లో జరిగిన హిందూ సమ్మేళనం అక్కడ ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చింది. కొచ్చిలో జరిగిన ఈ హిందూ సమ్మేళనంలో ఈ రామాయణ మాసాన్ని తిరిగి పునరుద్ధరించేందుకు తీర్మానం చేశారు. ఈ సమావేశంలో స్వామి చిన్మయానంద, స్వామి విశ్వేశ్వర తీర్థ, అప్పటి సంఘ సహకార్యవాహ రజ్జూభయ్య, డాక్టర్ కరణ్ సింగ్ ఇలా సంఘ యంత్రాంగం మొత్తం కృషి చేసింది. హిందుక్కల్ నామ్ ఒన్నే అంటే మన హిందువులంతా ఒక్కటే అనే నినాదంతో ఈ రామాయణ మాసాన్ని తిరిగి పునరుద్ధరించింది. సంఘ కార్యకర్తలు రామాయణ మాసంలో రామాయణాన్ని చదివేలా ప్రోత్సహించడం నూతన ఉత్తేజాన్ని కలిగించింది. ఎంతలా అంటే క్రైస్తవ సంస్థలు కూడా తమ ప్రాంగణంలో రామాయణాన్ని పఠించారు. ఇలా అక్కడ సంఘం తిరిగి రామాయణ మాసాన్ని పునరుద్ధరించింది. ఈ పవిత్ర మాసంలో మలయాళీలు నాలంబల దర్శనం చేస్తారు. నాలంబలం అనే పదానికి 4 దేవాలయాలు అని అర్థం. ఇది రామాయణంలోని నలుగురు సోదరులైన రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నులను గౌరవించే విధంగా ఏర్పాటు చేయబడిన ఒక యాత్ర. ఈ యాత్ర త్రిస్పూర్లోని త్రిప్రయార్ శ్రీరామ మందిర్తో మొదలై ఇరింజలకుడ కుడల్మాణిక్యం మందిరం, మూజిక్కుళం లక్ష్మణ మందిరం, పాయమ్మాళ్ శత్రుఘ్న మందిరం ఈ నాలుగిటితో ముగుస్తుంది. ఈ 4 యాత్రలు ఒకే రోజు చెయ్యాలన్నది నియమం. ఇలా రామాయణాన్ని పఠిస్తూ తమ జీవనశైలిలో వచ్చే ఆటుపోట్లను రామాయణానికి అన్వయించుకుంటూ మరింత శక్తిని పొందుతూ రామాయణాన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ కేరళీయులు రామాయణ మాసాన్ని చేసుకుంటారు.